So hello guys, welcome to Telugu vlogs. చూస్తురు కదా, మా ఇద్దరు దోస్తుగాళ్ళు అయితే మంచిగా కూర్చొని ఫోన్లో గెలుకుతురు. ఇంకా మంచిగా వండిన తర్వాత తినేస్తారు, ఇంకా మంచిగా కూర్చుంటారు. ఇంకా అంతే, ఇంక ఏం లేదు. పొద్దున్న లేవాలి, బ్రష్ చేసుకోవాలి, ఫేస్ వాష్ చేసి ఫ్రెష్ అయిపోయి మంచిగా వంట అయిపోయినా తినేయాలి, మళ్ళీ ఫోన్ పట్టుకోవాలి, కూర్చోవాలి. ఇదే సోపతి మన వాళ్ళది. చూసిర్రు కదా, పొద్దున్న లేచి స్టార్ట్ చేస్తే సాయంత్రం అయిపోయింది. మన వాళ్ళు అయితే ఇంకా లేస్తూనే లేస్తలేరు. ఏం చేద్దాంరా నాయన, లేవురా తిందాం ఆకలి అవుతుందని చెప్పి కూర చేసే ఓపిక లేదు నాకు, జలుబు అయింది. సో కర్రీ పాయింట్ దగ్గర వచ్చి ఒక చికెన్ కర్రీ ఇంకా ఇంకేంది గోపులు తీసుకొని వెళ్ళిపోయినాము ఇంటికి. పోయే తోవల ఈ అంకుల్ అయితే ఇట్లా చూసుకుంటా పోతుండు. అండ్ చూసిర్రు కదా, చిన్న షాప్ పెట్టిర్రు. ఏదైనా బతుకుతెరువు కోసం చేయాల్సిందే. చిన్న షాప్ ఎప్పటి నుంచో నడుస్తుంది, ఇది గ్రేట్. అంతసేపు వాళ్ళు ఇన్ని రోజుల నుంచి మెయింటైన్ చేస్తున్నారు అంటే. అండ్ చుట్టుపక్కల అయితే కొత్త షాపులు ఓపెన్ చేసేసారు, కొత్త బిజినెస్ ఓపెన్ అయింది. మనమే ఖాళీ తిరుగుతున్నాము. ఏంది ఇది కరెక్టేనా? మస్తు నడుస్తున్నాయి కూడా. ఇట్లా చిన్న చిన్న షాపులు పెట్టుకుంటే తప్పేం లేదు. సో ఇప్పుడు అన్నీ మూసుకొని నీతులు ఆపేసి ఇంటికైతే వెళ్ళిపోదాం మనం. కర్రీ తీసుకున్నాము, ఫుల్ ఆకలి అవుతుంది. ఇంటికి వెళ్ళి వేడి వేడి అన్నం ఆల్రెడీ వండి వచ్చేసినాము. సో ఇంటికి వెళ్ళి మంచిగా అన్నం వండిన అన్నం మంచిగా తినేసి కాసేపు ఇంకా ప్రశాంతంగా కూర్చోవాలి. జలుబు అయితే అయింది ఫ్రెండ్స్. సో ఈరోజు నాకు ఏం తోస్తలేదు. చూస్తుర్రు కదా మా వాళ్ళు చూడు ఎట్లా వస్తుర్రు, నా ముఖం చూసిర్రు కదా, ఎండిపోయిన చేపలేక అయిపోయింది జలుబు అయి. సో జలుబు చాలా డేంజర్. ఈ చలికాలంలో జలుబు వస్తే అసలు తగ్గదు దీని అమ్మ. మా నాన్న నవ్వుతున్నాడు చూడండి. అంటే అంటే అంకుల్ పని బాగుంది, కొబ్బరి బొండాలు పెట్టుకొని కొబ్బరి బొండాలు లెక్క కూర్చుండు. చూసిర్రు కదా, వద్దురా నాయన నా వల్ల కాదు, నాకు జలుబు అవుతుంది, ముక్కుల నుంచి కారుతుంది రివర్ కారినట్టు అంటే తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చి ఎవరినో ఫోన్ చేసి వాళ్ళతోటి ఫోన్లో సొల్లు పెట్టిర్రు, నవ్వుతురు పళ్ళిక్కిలించుకుంటా. అసలు ఈ వ్యూ ఏం బాగుందని కట్టపైన వచ్చిర్రు, ఏం బాగుంది ఇక్కడ మొత్తం చెత్త, బాత్రూము వాష్రూము పోసి మొత్తం మిక్స్ అయింది. మనోడైతే ఏకంగా ఫోటోగ్రఫీ స్టార్ట్ చేసిండు. ఏం నచ్చింది అయ్యా నీకు? అక్కడ లవర్లు చూడుర్రి. సో వైరల్ ఫీవర్ ఇంకా జలుబు అయితే అవుతుంది ఫ్రెండ్స్. బయట తిరగకుర్రి, చల్ల చలిలా స్వెటర్ వేసుకోర్రి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ చిన్న వ్లాగ్ని అయితే మనం ఎండ్ చేసేద్దాము, అయిపోగొట్టేద్దాము. సో వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు లవ్ you, ఖుదాఫీస్, బాయ్ బాయ్.